AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా చాగలమర్రి మండలంలోనే మొట్టమొదటిసారిగా శ్రీ వాసవి డిగ్రీ కళాశాలలో అర్జున్ రాయ్ ప్రీమియర్ షోను ఘనంగా ప్రదర్శించారు. ఈ ప్రీమియర్ షోకు చాగలమర్రి మండల వాసులు భారీగా తరలివచ్చి అర్జున్ రాయ్ షార్ట్ ఫిలింను చూసి చాలా బాగుందని తెలిపారు. ఇలాగే మరిన్ని షార్ట్ ఫిలింలతో పాటు సినిమాలు కూడా తీసి చాగలమర్రి మండలానికి మంచి పేరు తీసుకురావాలని వీక్షకులు కోరారు. అదేవిధంగా అర్జున్ రాయ్ షార్ట్ ఫిలిం ప్రదర్శన కోసం పర్మిషన్ ఇచ్చిన శ్రీ వాసవి డిగ్రీ కళాశాల కరెస్పాండెంట్ రఘురాం, ప్రిన్సిపల్ షాబుద్దీన్, కంప్యూటర్ మహేశ్వరయ్యకి అర్జున్ రాయ్ టీం ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలిపారు.
మన భారతదేశంలో సుమారుగా 146 కోట్ల మందికి పైగా జనాభా నివసిస్తున్నారు. ఇందులో గంటకు ఒకరైనా లేదా రోజుకు చాలా మంది ఏదో ఒక కారణంగా మరణిస్తూనే ఉన్నారు. ఈ మరణించిన వారిలో సగం ప్రజలు ప్లాస్టిక్ పొల్యూషన్ కారణంగానే చనిపోతున్నారు. ఒక్క మన భారతదేశంలోనే సుమారుగా 50,000కు పైగా ప్లాస్టిక్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి.
లో ఒక మెట్టు ముందుకెళ్ళిన మన మదారోలికి ముందుగా నేను ఆల్ the best చెప్తున్నాను. మీకు తెలియదన్నా చాలా కష్టం ఉంటుంది. మేము మీ అందరి దృష్టిలో చాలా చీప్గా కనపడతాం, కానీ దాని వెనకాల మా కష్టం చాలా ఉంటుంది. మీరు తలుచుకుంటే, మీరు సపోర్ట్ చేస్తే, మీరు లైక్ చేస్తే మెగాస్టార్ ని చేస్తారు, మన రాయలసీమ ముద్దుబిడ్డ కిరణ్ అన్నని కూడా హీరో చేస్తారు. అట్లా మమ్మల్ని కూడా మీరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మీ మన కేఎండి ఆర్ట్స్ ఛానల్ ప్రతి ఒక్కరూ దయచేసి మీరు, మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరితో మీరు సబ్స్క్రైబ్ చేయించి మాకు సపోర్ట్ చేపిస్తారని కోరుకుంటున్నాను. మీ అందరి కోసం మీరు ఒకసారి వన్స్ మోర్ అంటే ఇంకోసారి మీకోసం స్టార్ట్ చేస్తాం.
చాలా సంతోషం అన్న. ఈరోజు ప్లాస్టిక్ కీస్ గురించి చాలా అద్భుతంగా షూటింగ్ తీశారు వీళ్ళు. అన్న, ఆ కీస్ కానీ చూడు, ప్లాస్టిక్ కీసు. ఆ కీస్ అంటే అరబీలో అదే ప్లాస్టిక్ అండి. ప్లాస్టిక్ కీసు ఒక భూమిలో పాతి పెట్టండి, అది ఎప్పటికీ చెడిపోదు, అలాగే కుళ్ళిపోదు, చాలా హానికరమే అది. కానీ ప్రభుత్వాలు కానీ దాని మీద ఉద్యమం చేస్తున్నారు ప్లాస్టిక్ కేసు బంద్ చేయాలని. అలాగే దాన్ని ఆదర్శంగా తీసుకొని అర్జున్ రాయ్ హీరో ఒలి గారు, వీళ్ళ డైరెక్టర్లు అందరూ, టీం అందరూ చాలా అద్భుతంగా తీశారు. ప్లాస్టిక్ కేసు కానీ త్వరలో బంద్ అవుతుంది. చాలా సంతోషం అన్న. ఈరోజు మన చాగలమర్రి పేరు చెట్టూరు కుర్రోళ్ళు, చాగలమర్రి మండలం చెట్టూరు కుర్రోళ్ళు అంటే ఈరోజు 2-3 రాష్ట్రాలకు కానీ పేరు వెళ్ళిపోయింది. చాలా సంతోషం. ఎంతో అద్భుతంగా తీశారన్న. ఏమి యాక్టింగ్ చేశారు, ఆ ఎమోషన్ ఏంటి, అద్భుతమన్న. ఈరోజు చూస్తుంటే పెద్ద పెద్ద సినిమాలు కానీ ఇలా ముందర పనికిరావు. చాలా అద్భుతంగా తీశారు. నాసిర్ గారి దగ్గరుండి చాలా ప్రోత్సహించారన్న, మీకు గారి కృతజ్ఞతలు. చాలా సంతోషం అన్న.
చాలా కష్టపడ్డాడు 3 నెలల నుంచి, తిండి లేక తిప్పలు లేక గొల్లు పని చేసుకుంటా, మాటలు పడుకుంటా, వాళ్ళ ఇంట్లో వీడిని పెట్టిన బాధ నాకు తెలుసు. I love you మదారలి. నువ్వు ఇండస్ట్రీకి వెళ్తావు, నేను తీసుకెళ్ళిపోతా ఖచ్చితంగా. ఓకే ఫ్రెండ్స్, తర్వాత మన అసిస్టెంట్ డైరెక్టర్ షరీఫు కేఎండి వాళ్ళకి దగ్గర ఉండి చూసుకున్నాడు. ఇతను కూడా ధన్యవాదాలు చెప్పుకోండి. Thank you, thank you Sharif భాయ్, మీరు మంచిగా చేయాలి ఇంకా. అలానే ఖలీల్ మామ యాక్టింగ్ మంచిగా చేసినాడు, అదరగొట్టినాడు. అది నెక్స్ట్ పార్ట్లో ఉంది, తప్పకుండా మంచి యాక్టర్ అవుతావు ఖలీల్ మామ. Thank you so much, thank you so much. తర్వాత ఎస్ఐ అనిల్ భాయ్, ఎస్ఐ క్యారెక్టర్ మేము చేస్తామా లేదని చెప్పేసి ఫోన్ చేసిన వెంటనే మార్నింగ్ 5కి వచ్చి క్యారెక్టర్ చేసినందుకు thank you Anil భాయ్, నీకు మంచి ఫ్యూచర్ ఉంది. Thank you so much, thank you. అలానే మన దొడియం చిన్నవాసు భాయ్, thank you భాయ్, మంచి క్యారెక్టర్ చేసినావు, ఆల్ the best భాయ్, నువ్వు పైకి వస్తావు భాయ్ తప్పకుండా. తర్వాత కరీముల్లా భాయ్, మంచి క్యారెక్టర్ చేసినావు, thank you, thank you so much. అలానే మన హనీఫ్ భాయ్, thank you భాయ్, నీకు నెక్స్ట్ పార్ట్ వస్తుంది, మంచి క్యారెక్టర్ చేసినావు, వదిలిపోతావు, thank you so much. అలానే మన చాగల్మారిలో ఎక్కడికి వెళ్ళినా సరే, ఏం చేసినా సరే, ఒక సోషల్ మీడియాలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు చేసి దూసుకుపోతున్న ఆళ్లగడ్డ 90 MM జిలాని భాయ్, thank you so much భాయ్. నువ్వు మంచిగా ఎదుగుతావు భాయ్, ఇది ఖచ్చితంగా చెప్తున్నావు. మా అన్న లాంటి వాడివి, నువ్వు ఇండస్ట్రీకి వెళ్తావు పక్కా. Thank you so much భాయ్, ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. అలానే మన పిల్లలు చాలా మంది కష్టపడ్డారు, రండి భాయ్, మీరు చాలా కష్టాలు, మీ కష్టానికి తెలియని ప్రతిభ వచ్చింది. Thank you so much.